భూమి మాత్రం శరత్చంద్రను చూస్తూ చాలా బాధపడిపోతూ ఇలా అంటూ ఉంటుంది. నాన్న ఒకే ఒక్కసారి లేవండి నాన్న, నన్ను చూడండి నాన్న, నాతో మాట్లాడండి నాన్న, మీతో నేను ఎన్నో విషయాలు మాట్లాడాలి నాన్న, మీరే నాకు పెళ్ళి పెద్దగా ఆయనకు నాకు పెళ్ళి జరిపించండి నాన్న, లేదంటే నేను బ్రతకలేను నాన్న, నాకు ఆయన కావాలి నాన్న, ఆయన లేకుండా నేను ఉండలేను నాన్న, లేవండి నాన్న. నేనే మీ కూతుర్నని ఆయనకు తెలియగానే ఆయన నన్ను ఇంట్లో నుండి గెంటేశారు నాన్న, లేవండి నాన్న అని ఈ విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కోమాలో శరత్ చంద్ర ఉండిపోతాడు. ఇక బయటికి వచ్చి కూర్చొని చాలా బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు మాత్రం భూమి ఎక్కడ ఉందో ఏంటో, ఫోన్ చేస్తుంటే కూడా భూమి ఫోనే తీయట్లేదు అని అనుకుంటూ వెంటనే మీరా కార్ని వేగంగా నడుపుతూ ఉంటుంది. ఖచ్చితంగా భూమి మాత్రం మా అన్నయ్య దగ్గరే ఉండుంటారు, వెంటనే నేను హాస్పిటల్కి వెళ్ళాలి అని ఈ విధంగా అంటూ మీరా వెంటనే కార్ని వేగంగా నడుపుతూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఎలాగైనా ఆయనతో మాట్లాడాలి, ఆయన నేను ఎలాగైనా కన్విన్స్ చేయాలి, ఆయన మాట్లాడకుండా నేను ఉండలేను అని ఈ విధంగా అనుకుంటూ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం భూమి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో భూమి ఫోన్ కాల్ని చూసి చాలా సంతోషపడిపోతూ వెంటనే కాల్ని లిఫ్ట్ చేయబోతూ ఉంటే వెంటనే తన చేయిని వెనక్కి తీసుకుని ఆగిపోతాడు. భూమితో ఎలాంటి బంధం బంధుత్వాలు ఉండకూడదు, అయిపోయింది, ఇక జరిగిన గతాన్ని గురించి కూడా నేను స్మరించకూడదు అని గగన్ అనుకుంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు భూమి మాత్రం గగన్ అలా కాల్ని కట్ చేయటాన్ని చూసి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఎలా ఏమని సమాధానం ఎవరికి ఎలా చెప్పుకోవాలో అర్థం కాక తనలో తానే బాధపడిపోతూ ఉండగా అంతలో మీరా వచ్చి, అమ్మ భూమి నువ్వు ఇక్కడున్నావా అమ్మ, పద అమ్మ పద, మా అన్నయ్య కళ్ళు తెరిచాడంటే నిన్ను మహారాణిలా నిన్ను చూసుకుంటాడమ్మా, నువ్వు ఇంటికి పద అమ్మా, మన ఇంటికి పద అని ఈ విధంగా మీరా అంటూ ఉంటుంది. మా అన్నయ్యకు నువ్వే తన కూతురు అన్న విషయం తెలియక నీకోసం మా అన్నయ్య చాలా బాధపడ్డాడమ్మా, కానీ నువ్వే తన కూతురు అని మా అన్నయ్యకి తెలిస్తే మా అన్నయ్య మాత్రం చాలా సంతోషపడతాడు. ఇక ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా, పద మన ఇంటికి వెళ్ళిపోదాం, పద అమ్మ పద అని మీరా అలా అంటూ ఉంటే, వద్దంటే నేను ఎక్కడికి రాలేను అని అనగానే, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావేంటి, మన ఇంటికి నువ్వు రాకుండా ఎక్కడికి వెళ్తావు చెప్పు, పద అమ్మా. నేను రాలేనత్తయ్య, నన్ను రమ్మని అడగకండి అనే విధంగా అనగానే ఒక్కసారిగా మీరా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఎందుకలా మాట్లాడుతున్నావు? అవునత్తయ్య, నేను ఆ ఇంటికి రాలేను, ఎందుకంటే నాకు ఆయన ముఖ్యం. నేను ఆ ఇంటికి వస్తే కనీసం నన్ను కన్నెత్తి కూడా ఆయన చూడరు, అందుకే నేను ఆ ఇంటికి రాలేనత్తయ్య అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ అంటూ ఉంటే, ఎందుకమ్మా అలా ఎందుకు మాట్లాడుతున్నావు, తన కోసం మనందరినీ కూడా నువ్వు వదిలేసుకుంటావా చెప్పమ్మా. ఆయన అంటే నాకు చాలా ఇష్టం అత్తయ్య, ఆయన కోసం నేను వదిలేసుకుంటాను అని ఈ విధంగా అనగానే ఇక మీరా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇలా నువ్వు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదమ్మా, ప్లీజ్ అత్తయ్య నన్ను రమ్మని బలవంతం చేయకండి, అక్కడ అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక వదిన మాత్రం చాలా బాధపడిపోతుంది. నీకు అగ్రస్థానం ఇవ్వాలని నిన్ను బాధ పెట్టినందుకు చాలా పశ్చాత్తాపపడుతుంది. పద అమ్మ ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటే, అత్తయ్య నన్ను రమ్మని అడగకండి, నేను రాలేను, దయచేసి మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని ఈ విధంగా అనగానే ఇక మీరా అలానే చూస్తూ ఉండిపోతుంది. నువ్వు ఇక్కడ ఎన్ని రోజులను ఉంటావు చెప్పమ్మా, ఎక్కడో ఒక చోట తల దాచుకుంటాను, కానీ నేను ఇంటికి రాలేను అని ఈ విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే మీరా చాలా బాధపడిపోతూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు అలా మీరా వస్తూ ఉంటే అంతలో అపూర్వ చూసి, ఏంటి మీరా, భూమి ఎక్కడా? భూమిని తీసుకుని రమ్మని చెప్పాను కదా వదిన, నేను కూడా అడిగాను వదిన, కానీ తను ఈ ఇంటికి రానని చెప్పింది. ఎందుకంటే భూమికి గగన్ మాత్రమే ముఖ్యం. ఏంటి? అయితే నేనే వెళ్తాను, నేనే వెళ్ళి భూమిని ఇంటికి తీసుకుని వస్తాను అని అంటూ వెంటనే ఇక అపూర్వ హాస్పిటల్కి వెళ్తుంది. అప్పుడు భూమితో ఇలా అంటూ ఉంటుంది, అమ్మ భూమి, నువ్వు ఇంటికి రావాలమ్మా, నువ్వు నా అక్క కూతురని నాకు తెలియదు, నాకు ఇప్పుడు నువ్వే మా అక్క కూతురని నాకు తెలిసింది.
తెలిసాక కూడా నువ్వు ఎక్కడో ఉండకూడదు. పద అమ్మా, మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటే, చూసావా మా వదిన కూడా నిన్ను ఎంతలా ప్రాధేయపడుతుందో, పద భూమి అని అంటూ ఉండగా ఇక అంతలో చాలా బాధపడిపోతూ భూమి చూస్తూ ఉంటే అదే సమయానికి వెంటనే భూమి నేను వాటర్ తీసుకుని వస్తాను అని అంటూ మీరా అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఏంటి ఏమనుకుంటున్నావు, ఇంటికి రమ్మని అడుగుతుంటే రావాలని తెలీదా అని అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతుంది. నువ్వు ఇంటికి రాకపోతే ఇక్కడ మీ నాన్నని నేను ఏం చేయాలో అది చేస్తాను. నీకు భర్త గుర్తు పెట్టుకొని మాట్లాడు. అవును, ఆస్తి పర్పస్ వస్తే ఎవరైనా సరే నేను ఎవరినైనా వదిలిపెట్టను, చివరికి బావతో సహా. అర్థమవుతుందా? నా గురించి నీకు బాగా తెలుసు అనుకుంటా. నా అక్కని ఈ చేతులతో చంపిన దాన్ని ఇక బావని చంపడం ఎంత తేలిక. నేనేంటో నీకు బాగా తెలుసు, నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదనుకుంటా. కాబట్టి నోరు మూసుకొని వచ్చేసేయ్ అని అనగానే ఇక వెంటనే చాలా బాధపడిపోతూ ఇక భూమి పదండి అని అంటూ వెళ్తూ ఉండగా అంతలో మీరా వచ్చి చూసేసరికి ఏంటి భూమి ఎక్కడా అనే విధంగా అంటూ ఉండగా ఇక అపూర్వ భూమి అలా కార్లో కూర్చోవడాన్ని చూసి ఇక వెంటనే వదిన నీ వల్లే భూమి వస్తుంది, చాలా సంతోషంగా ఉంది అని ఈ విధంగా మీరా అంటూ ఉంటుంది. ఇక వెంటనే భూమిని ఇంటికి తీసుకుని వస్తారు. ఇక కావాలని అపూర్వ మాత్రం యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇకపైన ఈ ఇంట్లో అగ్రస్థానం నీదే భూమి అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే మీరా ఇలా అంటూ ఉంటుంది, వదిన అగ్రస్థానం అని మనం చెప్తే కాదు, మనం వెంటనే ఆస్తిని ఇదిగో భూమి పేరు మీద రాసేద్దాం, అప్పుడు అన్నా అనుకున్న అగ్రస్థానం భూమిదే ఉంటుంది కదా అని అనగానే ఇక అపూర్వ నక్షత్ర షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. కానీ ఆయన లేకుండా మనం అలా చేయటం కరెక్ట్ కాదు కదా మీరా. మా అన్నయ్యకి మొదటిగా పుట్టిన బిడ్డకు మాత్రమే ఆస్తి దక్కుతుందని నాతోనే స్వయంగా చెప్పారు. అందుకే మా అన్నయ్య స్థానంలో నేను నిలబడి భూమికి దక్కాల్సిన ఆస్తిని నేను తన చేతిలో పెడతాను అని మీరా ఈ విధంగా అనగానే అప్పుడు వెంటనే కృష్ణప్రసాద్ చాలా మంచి విషయం మాట్లాడావు మీరా అనే విధంగా అంటూ అలా ముందుకు రాగానే ఇక కోపంగా అపూర్వ రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఇప్పుడే నేను వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకొని వస్తాను అని అంటూ వెంటనే ఇక కృష్ణప్రసాద్ వెళ్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ని ఎలా ఆపాలో అర్థం కాక కోపంగా చూస్తూ ఉంటుంది.
ఇదిగో మీరా డాక్యుమెంట్ ఫైల్స్ కూడా అన్నీ తీసుకుని వచ్చాను, భూమి ఒక్క సంతకం చేస్తే చాలు అని విధంగా అనగానే వెంటనే ఇలా ఇవ్వండి అని అంటూ ఆ డాక్యుమెంట్ పేపర్ని భూమి చేతిలో పెడుతుంది. ఇదిగో భూమి సైన్ చేయి భూమి, ఆస్తంతా నీదే అవుతుంది అని విధంగా అనగానే ఇక వెంటనే ఆ పెన్ని చూస్తూ ఉంటుంది. మరి సైన్ చేస్తుందా భూమి, అసలు ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.